వేదికగా వైసీపీ ఇంతవరకు ఉన్న కరణం ధర్మశ్రీ గారిని మార్చి ఎక్కడో ఉన్న విశాఖపట్నం సిటీకి సంబంధించిన గుడివాడ అమర్నాథ్ గారిని మనకు సమన్వయకర్తగా వేసిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి వైపు అడుగులు వడివడిగా పడుతున్న క్రమంలో మరలా ఒక దుష్ట సంప్రదాయానికి, తక్కువ మాటల యుద్ధానికి తెరతీయడం చాలా చాలా దురదృష్టం. నిన్న చోడవరంలో అమర్ ధర్మశ్రీ గారు మాట్లాడుతూ పలు ఆరోపణలు కూటమి నాయకుల మీద చేశారు. చోడవరం షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించి, ఇతరత్ర సంబంధించి. మరి ఈరోజు చోడవరం చక్కెర కర్మాగారం 2019వ సంవత్సరం వరకు సక్రమంగా సాగిన కంపెనీ 19 నుంచి 2024 వరకు ప్రతి సంవత్సరం ఎందుకు చెరుకు సాగు తగ్గుతూ వస్తుందో ఒకసారి వైసీపీ నాయకులు సమాధానం చెప్పాలి. గత 5 సంవత్సరాల కాలంలో ఈ ఫ్యాక్టరీని గాడిలో పెట్టడానికి గ్రాంట్ తెచ్చారు, అవును తెచ్చారు, కాదనలేదు. ఎందుకంటే నేను స్వతహాగా చేసిన దాన్ని మీలా బుకాయించే మనిషిని కాదు. గ్రాంట్ తెస్తున్న క్రమంలో చోడవరం షుగర్ ఫ్యాక్టరీ ఎందుకు వెనుకబాటుకు గురైంది? ఎందుకు మీరు పాలక వర్గాన్ని నియమించలేదు? అక్కడ అవినీతిపై ముఖ్యంగా 2023 సంవత్సరం సెప్టెంబర్ నెలలో జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో ఆవేళ ఉన్న డిప్యూటీ సీఎంగా ఉన్న ముత్యాల నాయుడు గారితో సహా అందరూ కూడా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తానని చెప్పారు. మరి మీ ప్రభుత్వ హయాంలో ఎందుకు ఎంక్వైరీ వేసి నిగ్గు తేల్చలేకపోయారు అవినీతి ఆరోపణల మీద? మీ ప్రభుత్వ హయాంలో ఎందుకు ఇథనాల్ ప్లాంట్గా మార్చి చోడవరం షుగర్ ఫ్యాక్టరీ మనుగడని నిలబెట్టలేకపోయారు? ఈవేళ కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లో మేము పలు ఆలోచనలు చేసి సాధ్యమైన తొందరలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇథనాల్ ప్లాంట్గా మార్చాలని మేము ప్రయత్నిస్తుంటే, మరి గతంలో ఉన్న ధర్మశ్రీ గారు కూడా చెప్పారు, డిపిఆర్ అయిపోయింది, సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి శంకుస్థాపన చేయడమే లేటు అని మీరు పబ్లిక్ సమావేశంలో చెప్పారు. మరి మీరు చేశారా? అది అబద్ధమా నిజమా మీకే తెలియాలి. కానీ ఈ ప్రభుత్వంలో, ఎలియన్స్ ప్రభుత్వంలో ముఖ్యంగా జనసేన గత 5 సంవత్సరాల కాలంలో పలు దఫాలు చోడవరం షుగర్ ఫ్యాక్టరీ సంబంధించి భరోసాగా నిలబడింది, రైతుల కోసం నిలబడింది, కార్మికుల కోసం నిలబడింది. ఈ విషయం అందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి రోజు చోడవరం చక్కెర కర్మాగారాన్ని చేసిన ఆర్థిక విధ్వంసం వల్ల డబ్బు లేకపోవడం పని లేట్ అవుతుంది, కానీ చెయ్యకూడదని మాత్రం కూటమి అనుకోవట్లేదు. ఇవాళ రోడ్డు నర్సీపట్నం వడ్డాది వరకు రోడ్డు స్టార్ట్ అయింది, వడ్డాది నుంచి పాడేరు స్టార్ట్ అవుతుంది, తొందరలోనే వడ్డాది నుంచి అనకాపల్లి రోడ్డు కూడా స్టార్ట్ అవుతుంది. ప్రతి దాన్ని మేము పరిష్కరిస్తాం. మంగళాపురం ఆనకట్ట ఏదైనా సీఎం రమేష్ గారి చొరవతో మంగళాపురం ఆనకట్ట అడుగులు పడుతున్నాయి. సీఎం రమేష్ గారు స్థానిక శాసనసభ్యుల సహకారంతో ఇతరత్ర అన్ని పనుల్ని మేము చేయడానికి సంకల్పించిన ఈ తరుణంలో మీకు మా దురదృష్టం చోడవరానికి సంబంధించి అట్లీస్ట్ ధర్మశ్రీ గారు ఉన్నా బాగుందని మాకు అనిపించింది. ఎందుకంటే ఆయన మా స్థానికుడు, ఒక కష్టానికి సుఖానికన్నా కలిసిమెలిసి ఉండే ఒక మనిషిగా మేము ఆయన పట్ల ఒక రిలేషన్ మెయింటైన్ చేసేవారు. మళ్ళీ మాకు ఇంపోర్టెడ్ సంస్కృతి. ఈవేళ ఓపెన్గా చెప్తున్నాం, వచ్చే ఎన్నికల్లో అమరే కానీ అభ్యర్థి అయితే ధర్మశ్రీని మించిపోయిన మెజార్టీతో ఓడిపోతారు ఖచ్చితంగా. చోడవరం మీకు ఎలా కనిపిస్తుంది? ఏమైనా ప్రయోగాలు వేదిక అనుకుంటున్నారేంటి? సామర్థ్యం నాయకులు లేరు అనుకుంటున్నారేంటి? మాకు తెలుసు మా ప్రజలు ఎలా ముందుకు తీసుకెళ్లాలో. మీ చేతనైతే ఒక రాజకీయ నాయకుడు కనీసం పరిజ్ఞానం ఉంటే సలహా ఇవ్వండి, మంచి ఆలోచన మాతో పంచుకోండి తప్ప బురద జల్లే కార్యక్రమం మాత్రం మేము సహించం. ఈవేళ ఎంపీ గారి పట్ల మీరు ఏదైతే అనుచితమైన ఆరోపణలు చేశారో మీరు తక్షణమే ఉపసంహరించుకోవాలి. ఇది తొలిసారి విమర్శ కాబట్టి, తొలిసారి మీరు మాట్లాడారు కాబట్టి మేము గట్టిగా పరుషంగా మాట్లాడట్లేదు. భవిష్యత్తులో ఇటువంటి ఆరోపణలు చేస్తే చాలా తీవ్రంగా స్పందించాల్సి వస్తుంది. అభివృద్ధి ఎజెండాగా వెళ్తున్న కూటమి నాయకుల పట్ల మీరు అనాలోచిత అకారణ ఆరోపణలు చేస్తే జనసేన పార్టీ సహించే ప్రశ్నే లేదు. ఎవరెవరు దందాలు చేశారో, ఎవరెవరు సంపాదించుకున్నారో ఒక ప్రత్యేక వేదిక మీద మీకైనా ధైర్యం ఉంటే మీ నాయకులు రండి, చోడవరం వేదికగా కూటమి నుంచి నేను వస్తాను, రండి కూర్చొని మాట్లాడుకుందాం, ప్రూఫ్స్ మాట్లాడుకుందాం. జనసేన అవినీతి చేసిందా, తెలుగుదేశం చేసిందా, బీజేపీ చేసిందా, వైసీపీ చేసిందా అనేది పత్రికా సోదరుల సమక్షంలో ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. పత్రికా సమావేశంలో మనందరం కలిసి ప్రజలకు నేరుగా చెప్దాం. అప్పుడు ప్రజలు తెలుస్తారు అవినీతి మీదా మాదా అన్నది. ఇదే చెప్పడం అమర్ గారికి, మీరు ఈసారి మాట్లాడేటప్పుడు మాత్రం గతంలో మాట్లాడినట్టు కాకుండా ఏదైనా ఉంటే వాస్తవానికి సంబంధించి మాత్రమే మాట్లాడాలి. కానీ అకారణ ఆరోపణల్ని సీఎం రమేష్ గారి మీద చేసిన, స్థానిక శాసనసభ్యుల మీద చేసిన, కూటమి నాయకులు ఎవరి మీద చేసినా మేము ఖచ్చితంగా ప్రతిస్పందిస్తాం.
అమర్ గారు ఒకటి కామెంట్ చేశారండి, గతంలో మేము తెచ్చిన ఎంఓయూలో దాంట్లోనే మీరు అన్ని శంకుస్థాపనలు అవి చేస్తున్నారు అని చెప్పి అతను ఆరోపణ చేశారు.
చాలా విచిత్రం. పిచ్చి జగన్మోహన్ రెడ్డి ఉందనుకున్నాం, కానీ గత వైసీపీ ప్రభుత్వానికి ఒక పిచ్చి ఉంది. ఫైనాన్షియల్ కాన్ఫరెన్స్ లేకుండా కేవలం ఎన్నికల 90 రోజుల ముందు, 60 రోజుల ముందు మీరు కొన్ని వందల వేల కోట్ల రూపాయలకి జీవోలు ఇష్యూ చేసి, ఒక పిచ్ టెండర్ పిలిచి కాంట్రాక్టర్లు అమాయకులు చేసి టెండర్ అయిపోయిందని చెప్పారు. దాని ఫైనాన్స్ ఎక్కడ ఉందో చెప్పమని అమర్ గారిని అడుగుతున్నాం.
గతంలో షుగర్ ఫ్యాక్టరీ కోసం అయితే గతంలో ధర్మశ్రీ గారు దాదాపు 90 కోట్ల పైనే <clears throat> తీసుకొచ్చారు నిధులు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చారు కానీ 7 నెలలు అయినా సరే కనీసం పండగ పూట కూడా పస్తులుంచాల్సిన పరిస్థితి చెరుకు రైతుకు వచ్చిందని నన్ను అంటున్నారు.
అదొకటి, మీ కూటమి మినిస్టర్ని, ఉత్తుత్తి మినిస్టర్ని తీసుకొచ్చి పర్యటన చేయించారని చెప్పి.
ఈవేళ గ్రామాల్లో ఒక సామెత ఉందండి, ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే ఫస్ట్ ఆర్ఎంపీ దగ్గర చూపించి, తర్వాత ఇంకో డాక్టర్ దగ్గర చూపించి, ఇంకో డాక్టర్ దగ్గర చూపించి, చివరి కేజీహెచ్.